దండమ్మ రండి తల్లి, అందరు రావచ్చమ్మ. ఏడుకొండల వారి కళ్యాణం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఎంకనబా మీద అక్షింతలు చేసి ఏడుకొండల వారికి దీవిస్తారని కోరుతున్నాం తల్లి. దండమ్మ. ఆగమ్మా. ఆనాడు ఏడుకొండల వారిని పెళ్లి కొడుకు చేయడానికి వస్తున్నారట. నాయన పసుపు కుంకుమ అయ్యో దేవాల కానించి దేవకానుకులు, పసుపు నాగాల కానించి నాగాకానుకులు. ఆనాడు ఏడుకొండల వారిని కళ్యాణం కొని పెళ్లి కొడుకు చేయడానికి కట్టండి. దేవలోకా నుంచి దేవ కన్నికలు వస్తున్నారట.
వచ్చారు.
నాగలోకా నుంచి నాగలోకా నుంచి నాగ కన్నికలు వస్తున్నారట.
నాగకన్యకలు వచ్చారు.
ఆనాడు భగవంతుడు వెంకటబాబుని చేస్తున్నారట.
అవునా? ఆహా, ఓహో.
నలిగిపిండి నలిగిపిండి వచ్చింది.
ఆనాడు భగవంతుడుగా ఆయన పిల్ల కొడుకుని చేస్తారట. అయ్యో దేవలోకా నుంచి దేవకాండకులు, నాగాలోకా నుంచి నాగాకాండకులు, దేవలోకా నుంచి
దేవకన్యకలు వచ్చారు. అందరూ
తెగిందమ్మా.
నాగలోకా నుంచి ఒరే బొమ్మ కొడుకని పుట్టు మంత్రులు, ఒరే బొగ్గోసొకెటర్రావు పెళ్లి కొడక, ఒరే పేరమ్మ కొడుకని పెళ్లి కొడుకని, ఒరే పెళ్లి బొట్టే టెర్రావు పెళ్లి కొడక.
దేవకన్యకలు వచ్చారు.
మొత్తం మీద అత్తుల్లో కుర్రను బాగా తయారు చేస్తున్నారు అబ్బాయి.
అబ్బా
ఆహా, కంటి ఆడవారు అందరూ పాపం.
మరి.
భగవంతుడు ఏడుకొండల వారు చాలా కలగా.